ఏదైతే ఈరోజు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చిన తర్వాత మేము ఇన్ని ఇచ్చినా కూరగాయల విషయంలో రేట్లు విపరీతంగా పెంచేసే పరిస్థితికి వస్తున్నారు. అందుకే దీనికి కూడా ఒక రిస్ట్రిక్షన్ పెట్టుకున్నాం. ఆ రిస్ట్రిక్షన్ ప్రకారం మీరు చూస్తే 2 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు కూరగాయలు ఏది తీసుకున్నా ఈ మూడు కాంబినేషన్లోనే ఉంటాయి. ఒక కాంబినేషన్లో 2 రూపాయలకే ఇస్తారు, ఒక కాంబినేషన్లో 5 రూపాయలకే ఇస్తారు కేజీ, ఒక కాంబినేషన్లో 10 రూపాయలకి ఇస్తారు. అలాంటివి ఎన్ని వీలైతే అని తీసుకొస్తాం. ఈరోజు 40 మెట్రిక్ టన్నులు తీసుకొచ్చాం. 40 మెట్రిక్ టన్నులు అంటే 40,000 కేజీలు. ఇప్పుడు మళ్ళా నేను రివ్యూ చేసుకుంటాం. రేపు వీలైతే ఇంకా పెంచుతాం, డంప్ చేస్తాం. ఎంతవరకు కూరగాయలు అవసరమో అంతవరకు సప్లై చేయడానికి ముందుకు పోతాం. రేట్లు పెంచకుండా చూడడం కోసం దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాం. ఇది కూడా కంప్లీట్ చేస్తాం.